హాయ్ అండి, welcome back to artastic housewife. So ఈరోజు ఒక కొత్త recipe అండి, బట్ హెల్దీ recipe చేద్దాము అని నేను ఇది యూట్యూబ్లో చూసి ట్రై చేస్తున్నాను. సో ఫస్ట్ దానికి ఒక 1 గ్లాస్ రాగి పిండి తీసుకున్నాను. 1 గ్లాస్ రాగి పిండికి హాఫ్ గ్లాస్ సాబుదానా అండి. సో ఈ సాబుదానా మనం బాగా బ్లెండ్ చేసుకోవాలి. మనకి మరీ మెత్తగా అయితే అవ్వదు, బట్ వీలైనంత మెత్తగా చేసుకోండి పిండిని. సో ఇప్పుడు రాగి పిండిలోనే నేను ఇప్పుడు బ్లెండ్ చేసిన సాబుదానా మిక్చర్ కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో నేను 1 కప్ రాగి పిండికి 12 కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను అండి. సో నేను యాక్చువల్గా ఈ recipe యూట్యూబ్లో చూసి చేశానండి, బట్ ఇది సక్సెస్ అనాలో ఫెయిల్యూర్ recipe అనాలో నాకు తెలీదు. బట్ నేను ఎక్కడ మిస్టేక్ చేశాను అన్నది మీకు ఎవరికైనా తెలుసుంటే గనక నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఎక్కడ మిస్టేక్ చేశాను, సో దాన్ని ఏం చేయొచ్చు అన్నది మీరు ఏదైనా ఐడియా ఇవ్వండి. సో నేను దీన్ని ఒకటి చేశాను, అదేంటి అన్నది కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే నేను ఒక 12 గ్లాసెస్ వాటర్ యాడ్ చేశానండి. సో 1 కప్ రాగి పిండి, హాఫ్ కప్ సాబుదానాకి 12 గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను. సో నాకు ఆల్మోస్ట్ నేను తీసుకున్న గిన్నె మొత్తం నిండిపోయిందనమాట. సో నేను ఇది అలాగే స్టవ్ మీద పెట్టేయాలి. ఇప్పుడు ఈ గిన్నె మనం ఎలా అయితే వాటర్ యాడ్ చేసుకున్నామో ఇదంతా ఒకసారి కలిపేయాలి. సో మనకి రాగి పిండి కొంచెం వాటర్ యాడ్ చేసినప్పుడు ఉండలు ఉండలుగా వస్తుంది. సో ఉండలు లేకుండా మొత్తం బాగా కలుపుకోవాలి. అండ్ మనకి సాబుదానా మిక్చర్ కూడా ఇందులోనే ఉంది కాబట్టి సో మిక్స్ చేయడం కొంచెం ఈజీ అవుతుంది. సో పిండి అండ్ సాబుదానా మొత్తం బాగా కలిసిపోయేలాగా కలుపుకోండి, ఉండలు ఎక్కడా లేకుండా చూసుకోండి. సో ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత నేను ఇది అలాగే ఈ గిన్నె తీసుకొచ్చి స్టవ్ మీద పెట్టేశానండి. సో స్టవ్ ఆన్ చేసేసి ఇప్పుడు దీన్ని కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలన్నమాట. సో మనకి ఏంటి అంటే ఉండలు ఫామ్ అవ్వకుండా ఉండాలి. అండ్ మనకి రాగి పిండి అంతా బాగా ఉడకాలన్నమాట. సో ఉడకకపోతే బాగుండదు, మనకి పిండి పిండిలాగా టేస్ట్ వస్తుంది. సో ఇదంతా బాగా ఉడకాలి. సో నేను ఈ గిన్నె నిండా అయ్యింది కదండి. సో ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుతున్నాను.
సో ఇది గిన్నె నిండా అయింది కదండి. సో నాకు ఇది మసులుతున్నప్పుడు బయటపడుతుందేమో అని డౌట్ వచ్చింది. సో నేను మళ్ళీ అందుకే దీన్ని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో నా దగ్గర ఒక పెద్ద సైజ్ కుక్కర్ ఉంది. సో అందులో ట్రాన్స్ఫర్ చేశాను. ఇదంతా చేసి ఇంకా మళ్ళీ నేను యాజ్ యూజువల్ మనము ఎలా మసల పెడతామో అలా దీన్ని బాగా బాయిల్ చేస్తున్నాను. సో చూడండి, ఇలా పొంగు కూడా వస్తుంది బాగా. ఒక టైం లిమిట్ అయిపోయి బాగా ఒక 5-10 మినిట్స్ మసిలిన తర్వాత. అండ్ నేను ఇది హై ఫ్లేమ్లోనే ఉంచానండి, సిమ్లో అయితే పెట్టలేదు. సో ఇది ఎంత మసల పెట్టినా కానీ చిక్కగా మాత్రం అవ్వట్లేదండి. ఇప్పుడు మనము వడియాల్లాగా వేయాలంటే మనకు కొంచెం చిక్కగా రావాలి కదా, బట్ ఇది ఆ కన్సిస్టెన్సీలోకి అస్సలు రాలేదన్నమాట. ఎంతసేపు బాయిల్ చేసా కానీ రాలేదు. చూసేయండి, ఆల్మోస్ట్ హాఫ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక 1 స్పూన్ ఉప్పు యాడ్ చేశానండి. అండ్ ఒక పావు spoon baking soda. Baking soda వేయగానే ఇలా వెంటనే పైకి పొంగిందనమాట. సో ఇంకా ఇది కలుపుతూనే ఉన్నాను. ఇది ఎంత కలిపినా కానీ కన్సిస్టెన్సీ మాత్రం అసలు చిక్కగా అవ్వలేదండి. సో ఇది ఏంటంటే ఆల్మోస్ట్ లెవెల్ తగ్గుతుంది, అంటే 3/4 కుక్కర్ ఉన్న లెవెల్ ఆల్మోస్ట్ హాఫ్ వరకు వచ్చేసింది అనమాట. అయినా కానీ ఇది చిక్కగా అవ్వలేదు అసలు. బట్ నేను చూసిన ఆ యూట్యూబ్లో వీడియోలో మాత్రం చిక్కగా అయిపోయింది. అండ్ వాళ్ళు రాగి పిండి ఈ మిశ్రమంతో మనం రవ్వ vadiyalu ఎలా వేసుకుంటామో ఆ papad, సో అలా వేశారనమాట. సో ఇంక ఇప్పుడు దీన్ని ఏం చేయాలో అర్థం కాక నేను ఒక చిన్న ఐడియాతో దీన్ని మళ్ళీ కొత్త recipe గా చేసి చూపిస్తున్నానండి. సో ముందు వ్లాగ్ మిస్ అయ్యి ఉంటే కనుక అది చూడండి, నేను milletfryums అని పెట్టాను. సో ఇప్పుడు మనకి ఇందాక రెడీ చేసినదంతా పక్కన పెట్టేసి ఇప్పుడు చల్లగా అయిపోయిన తర్వాత దీన్ని ఒకసారి మెజర్ చేసుకుంటున్నానండి, ఎన్ని కప్స్ అయ్యింది అని. సో మెజర్ చేసుకుంటే నాకు ఆల్మోస్ట్ 4 కప్స్ వచ్చింది. అంటే ఇది మొత్తం చల్లగా అయిపోయిందండి. ఇంకా మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత నేను ఆ కుక్కర్లో నుంచి సో ఈ ragi మిశ్రమం అంతా తీసి జస్ట్ ఒక చిన్న కప్ తీసుకొని దాంతో మెజర్ చేసుకుంటున్నాను అనమాట. సో నాకు 4 కప్స్ వచ్చింది. సో ఈ 4 కప్స్లో ఇప్పుడు మనం చేసిన recipe కి ఇది కొంచెం గట్టిగా అవ్వాలి, మనకి వడియాల్లాగా వేసుకోవాలి అంటే ఆప్షన్ ఇంకా నాకు తెలిసిన నాలెడ్జ్తో మా మమ్మీ చెప్పిన ఒక చిన్న ట్రిక్తో ఇందులో కొంచెం ఏదైనా ఒకటి యాడ్ చేస్తే కానీ మనకి చిక్కబడదు. సో నాకు 4 కప్స్ వచ్చింది కాబట్టి నేను ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మనకి మామూలుగా రవ్వ vadiyalu ఎలా వేసుకుంటామో సో అలా రావాలి మనకు కన్సిస్టెన్సీ. సో అలా రావాలి అంటే మనం ఇలా రవ్వ కొంచెం యాడ్ చేస్తే ఈ రవ్వ ఉడికి మనకి చిక్కగా అవుతుంది అని ఒక ఐడియాతో సో ఇప్పుడు నేను రవ్వ యాడ్ చేస్తున్నాను. సో 4 కప్స్ ragi మిశ్రమంకి హాఫ్ కప్పు రవ్వ యాడ్ చేశానండి. సో ఇప్పుడు రవ్వ యాడ్ చేసిన తర్వాత దీన్ని ఒక 5 మినిట్స్ మంచిగా ఉడకబెట్టాలి. అంటే మనకు మంచి బాయిలింగ్ రావాలి. సో అప్పుడు రవ్వ ఉడికిపోతుంది మంచిగా. సో చూడండి, ఇప్పుడు బాగా ఉడికిపోయింది కదా, మంచిగా పొంగులాగా కూడా వచ్చేసింది అండ్ కొంచెం చిక్కగా కూడా అయిపోయింది. సో నేను దీన్ని ఇంకొక 2 మినిట్స్ అలా ఉడకబెడతాను. ఇలా తిప్పుతూ ఉండండి, ఆపకండి. తిప్పకపోతే ఏంటంటే రవ్వ యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు ఈజీగా అడుగంటుకుంటుంది. సో ఇలా కలుపుతూనే ఉండండి. సో కలుపుతూ ఉంటే మనకి ఏంటి అంటే ఇది చిక్కబడిపోతుంది అండ్ రవ్వ కూడా మంచిగా ఉడుకుతుంది అనమాట. అండ్ ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే మాత్రం ఈ recipe ని ఫస్ట్లో మనం 12 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసాం కదా, దాని బదులు జస్ట్ ఒక 4 or 5 glasses water add చేస్తే సరిపోతుందండి. సో 12 గ్లాసెస్ అవసరం ఉండదు. చూసారు కదా, చిక్కగా అయిపోయింది. అండ్ ముందు దానికి ఇప్పుడు దానికి కూడా కన్సిస్టెన్సీ కొంచెం చిక్కగా అయిపోయింది. సో ఇలా మనకి మంచిగా రవ్వ vadiyalu వేసుకునే కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడకబెట్టండి. సో ఇది ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్ పడుతుంది. ఇప్పుడు చూడండి, కోటింగ్ చూపిస్తాను నేను స్పూన్కి. ఇలా లైన్ డ్రా చేస్తే మనకి లైన్ పడాలన్నమాట. చూసారు కదా. సో ఇలా కన్సిస్టెన్సీ ఇలా వచ్చే వరకు ఉడకబెట్టండి. సో మనకి ఇలా స్పూన్కి అతుక్కుని ఒక కోటింగ్ లాగా రావాలి, అంతవరకు ఉడకబెట్టండి. సో ఇది ఒక చిన్న ట్రిక్ అనమాట, చూపించడం కోసం మీకు అర్థం అవ్వాలి ఎప్పుడు ఆఫ్ చేయాలి స్టవ్ అనేది. సో ఇంక ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఆఫ్ చేసేసుకొని ఇంకా నేను ఇప్పుడు మామూలుగా నాకు బాల్కనీలో ఎండ వస్తుంది కాబట్టి నేను ఇక్కడ ప్లాస్టిక్ కవర్ వేసుకొని vadiyalu పెట్టుకుంటున్నాను. ప్లాస్టిక్ కవర్ నేను యాక్చువల్గా యూస్ చేయను, బట్ దీనికి ఎందుకు యూస్ చేస్తున్నానంటే ఇది ఆల్రెడీ ఆల్మోస్ట్ ఫెయిల్ అయిన recipe కదా, మళ్ళీ వస్తుందో రాదో ఎందుకు రిస్క్ అని చెప్పి నేను ప్లాస్టిక్ కవర్ మీద వేసుకుంటున్నాను. అండ్ ఇది ముందు millets fryums అని ఒక వీడియో పెట్టానండి, ఇది ఎందుకు ఫెయిల్ అయ్యింది అన్నది. సో ఎవరైనా వీడియో మిస్ అయ్యి ఉంటే కనుక అది చూడండి. సో ఇంకా నేను ఇలా ఎండలో కవర్ మీద ఇలా vadiyalu పెట్టేసుకుంటున్నానండి. మనకి ఇప్పుడు రవ్వ vadiyalu ఎలా వేసి స్ప్రెడ్ చేస్తామో సో సేమ్ అలాగే ఇంకా vadiyalu వేసుకోవాలన్నమాట. అండ్ ఇది వేసుకున్న తర్వాత ఒక 1 డే అండి, 1 ఫుల్ డే మనకి ఎండలో డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయిన తర్వాత అప్పుడు మామూలుగా మనం vadiyalu ఎలా తీసి ఫ్రై చేసుకుంటామో సో అలాగే తీసి ఫ్రై చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీ మొత్తం ఆల్మోస్ట్ నాకు ఒక 30 to 40 వడియాల వరకు వచ్చాయండి. సో ఇలా vadiyalu వేసుకోవాలన్నమాట. సో యాక్చువల్గా ఇది ఒక ఫెయిల్యూర్ recipe అండి. సో దీన్ని వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు కాబట్టి ఫుడ్ని, సో నేను దీన్ని కొంచెం ఎలా చేస్తే ఇది కరెక్షన్ అవుతుంది అని చెప్పి నాకు వచ్చిన ఒక చిన్న ఐడియాతో నేను ఇలా చేశాను.
సో వేయించిన తర్వాత ఇలా డ్రై అయిపోయి ఫ్రై చేసిన తర్వాత టేస్ట్ అయితే బాగుందండి. చండాలంగా అయితే ఏం లేదు. చండాలంగా ఉంటే అసలు నేను ఈ వీడియో పెట్టేదాన్ని కాదు. నేను ఫ్రై చేసి తిని చూసిన తర్వాతనే నేను మీకు వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో ఇంకా ఇవి డ్రై అయిపోతాయండి వన్ డేలో, వన్ ఫుల్ డే ఎండలో వేస్తే డ్రై అయిపోతాయి. సో ఇంకా దీన్ని మనం ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో వేసేటప్పుడు చూడండి ఎంత బ్లాక్గా అనిపిస్తుందో, బట్ ఫ్రై అయిన తర్వాత ఆ కలర్లో ఉండదు, మంచి గోల్డెనిష్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తాయి. సో మంచిగా పొంగాయి కూడా చూడండి. సో పొంగాయి కూడా కాబట్టి మనకి క్రిస్పీగానే వస్తున్నాయి. బట్ ఏంటి అంటే కొంచెం బ్రేక్ అంటే మనకి papad షేప్లో అలా విరిగిపోకుండా కాకుండా కొంచెం విరిగిపోతూ వచ్చాయన్నమాట. బట్ ఓవరాల్గా ఏంటి అంటే ఫుడ్ అయితే వేస్ట్ చేయలేదు అని ఒక సాటిస్ఫాక్షన్ అండి. సో ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే చెయ్యొచ్చు, బట్ టేస్ట్ అయితే బాగుందండి. టేస్ట్ బాగాలేదు అని అయితే ఏముండదు. రవ్వ రాగి పిండియే కాబట్టి మీకు రాగి ఫ్లేవరే వస్తుంది మంచిగా. అండ్ vadiyalu కూడా ఇది హెల్దీయే కాబట్టి ఎవరైనా తినొచ్చు. పప్పుచారులో పప్పులో అయితే మంచి టేస్టీతో చాలా బాగున్నాయండి. సో ఇదండి ఒక ఫెయిల్యూర్ recipe ని ఒక సక్సెస్ఫుల్ వేలో తీసుకొచ్చాను. సో మీకు నచ్చిందా లేదా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఇది ఎంత క్రిస్పీగా వచ్చాయో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అంటే క్రిస్పీగానే వచ్చాయి కానీ ఇలా మెత్తగా గట్టిగా ఉన్నట్టయితే ఎక్కడా లేవండి, క్రిస్పీగానే వచ్చాయి vadiyalu.